Hello everyone, Donald Trump so శాంతి దూత అవ్వాలనుకున్నారు, అది కాస్త నసదూతగా మారిందనే చెప్పాలి. సో శాంతి దూత అవార్డు కోసం ఎంతగానో ట్రై చేశారు, అయినప్పటికీ కూడా చేజారిపోయింది. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
ఏంటి సార్, ఏం చెప్తారు? ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు ఎంతగానో ఎక్స్పెక్ట్ చేశారు ఈ బహుమతి కోసం, చేజారిపోయింది, ఎట్లా ఉంది సార్?
Donald Trump Nobel శాంతి బహుమతి కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు. నోబెల్ శాంతి బహుమతి రెండు వేల ఇరవై ఐదు అది అందరికీ తెలిసిందే. జనరల్గా నోబెల్ బహుమతి కొన్ని రంగాల్లో ప్రకటిస్తారు. కెమిస్ట్రీ, ఫిజిక్సు, ఆర్థిక అదే ఫైనాన్సు, తర్వాత శాంతికి సంబంధించి, తర్వాత లిరిక్ దాన్ని ఏమంటారు రచనకు సంబంధించి, అట్లా కొన్ని రంగాల్లో ఒక ఉంది. ఆల్ఫ్రెడ్ నోబెల్ ఆయన పేరు మీద ఆయన అప్పట్లో ఎన్నో లక్ష ఎన్నో డాలర్లు ఏదో జమ చేస్తే దాని మీద వచ్చిన ఇంట్రెస్ట్తోనే ఇవి కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. సో ఆయన ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా కొత్తగా ఇన్వెన్షన్ చేసిన వాళ్ళకి, కొత్తగా రచనలు చేసిన వాళ్ళకి, ప్రపంచ యుద్ధాలు జరుగుతు జరుగుతాయి కాబట్టి రావు అంటే ఆయన అప్పుడుకి లేడు కాబట్టి ఆ ప్రపంచ యుద్ధాలకి ధీటుగా ఒకవేళ జరగకుండా ఉండడం కోసం ఎవరైతే శాంతికి ప్రయత్నిస్తారో వాళ్ళకి ఇవ్వాలని ఒక నిర్ణయం చేసుకున్నారు. అయితే ఈయన శా అమెరికా అధ్యక్షుడు అయిందే, అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈ నోబెల్ శాంతి బహుమతి ఎలాగైనా కొట్టేయాలని ప్లాన్ వేసాడు.
ఓకే.
సో దానికి తగ్గట్టుగా పోనీ మంచిగా ప్రవర్తించి ఎవరి మీద ఆంక్షలు సుంకాలు విధించకుండా, నోటుకొచ్చిన స్టేట్మెంట్స్ ఇవ్వకుండా ప్రతి దేశం దగ్గరికి వెళ్ళి మీరు ఇలా చేయొద్దు, మీరు శాంతంగా ఉండండి, మీరు కాల్పులు విరమించండి, సీజ్ ఫైర్ ప్రకటించండి అని చెప్తే బాగుండేది. వెళ్ళి ఎక్కడ అమెరికా ఆధిపత్యం పోతుందో, ఎక్కడ ఆయన వ్యాపారాలు పోతాయో అని చెప్పి ఆ స్టాక్ మార్కెట్లు పెంచుకోవడం కోసం ఆయనకు నమ్ముకున్న వాళ్ళు లేదంటే ఆయన చుట్టూ ఉండే బంధువుల్లో ఒక ఐదుగురు ఆరుగురు బిలియనీర్స్ ఉన్నారు, వాళ్ళ షేర్స్ ఎక్కడ పడిపోకుండా ఉండడం కోసం కొన్ని రకాల మెలకువలతో కూడిన స్టేట్మెంట్లు ఇవ్వడం, ఊరికే అక్కడికి ఇక్కడికి వెళ్ళి వాళ్ళకి మీరు కొంచెం ఇది ఆపితే బాగుంటుంది కదా అంటే, అది కూడా ఎలా ఉంటుందంటే నేను అమెరికా నుంచి వచ్చాను, అమెరికా ప్రెసిడెంట్ కదా, నా మాటే చెల్లుబాటు అవ్వాలనే ధోరణిలో వింటే ఎవడు వింటాడు? వాళ్ళ రేపు పేరెంట్స్ చెప్తేనే పిల్లలు వినట్లేదే, ఎవడో ఎందుకు వింటాడండి? సో ఐక్యరాజ్య సమితి చెప్తేనే అక్కడ స్పందించట్లేదు, అమెరికా చెప్తే డబ్బున్న దేశం అయితే ఎవరికి కావాలి, ఎవరికి గొప్ప?
Yes
చిన్న చిన్న దేశాలు భయపడతాయేమో, పెద్ద పెద్ద దేశాలు ఎందుకు భయపడతాయి? రష్యా కానీ, జర్మనీ కానీ, చైనా కానీ, ఇండియా కానీ, అవునా కదా?
yes
so దీన్ని అలా నోబెల్ శాంతి బహుమతి కోసం కసరత్తు చేస్తూ చేస్తూ అన్ని దేశాల దగ్గర తిరిగి ఎక్కడెక్కడైతే గొడవల్లాగా అవుతున్నాయో వాటిని శాంతంగా అక్కడ కాల్పులు విరమించారు, సీజ్ ఫైర్ ప్రకటించారు నా వల్లే, ప్రతిదీ అనమాట. అది బిల్డప్ బాబాయ్ లాగా చూసారా, జబర్దస్త్లో బిల్డప్ బాబాయ్ ఎలాగైతే ఉంటుందో అలా బిల్డప్ బాబాయ్లా చెప్పుకుంటూ తిరిగాడు. వాస్తవానికి ఫిబ్రవరి లోపే, అంటే ఫిబ్రవరి ఫస్ట్ లోపే నోబెల్ శాంతి బహుమతికి కానీ నోబెల్కి సంబంధించిన అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో మిగతా రంగాల్లో కూడా వచ్చే వాటికి నామినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆస్కార్ అవార్డుకి నామినేట్ అవ్వాలంటే ముందు ఆ నామినేషన్కి సంబంధించి సినిమాలు పంపించాలి కదా, వాడు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతాడు.
ఓకే.
సో దాని ప్రకారం ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఆ పరిధిలో ఉన్నాయా లేదా అని చూసుకొని, ఆ కొలమానం, ఆ బద్ద స్కేల్ బద్ధత చూసుకొని దాని ప్రకారం సినిమాలు పంపిస్తారు. ఇక్కడ కూడా నోబెల్ శాంతి బహుమతికి గ్రహీతకి ఉండే అర్హతలు ఏంటి అనేవి కొన్ని ఉంటాయి. అయితే ఆ నార్వే నాజే నార్వేనియన్ నోబెల్ బహుమతి ఏదో అంటారు, కమిటీ ఉంటుంది అది. ఆ కమిటీ వాళ్ళు గమనిస్తుంటారు కదా సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ ఎవరు ఎలా చేశారని. ఆ భారత్ పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపాను అన్నాడు ఆయన.
అవును.
తర్వాత మరలా దుబాయ్ రాజు కలడానికి డిన్నర్లో వెళ్ళినప్పుడు ఆపాను, వాళ్ళు నా మాట విన్నారు అని చెప్పు చెప్పుకున్నాడు. ముందు ఒక రోజు ప్రెస్ మీట్లో ఒక ఆరు దేశాలకి ఆపాను, ఇజ్రాయెల్ ఇరాను నేనే ఆపాను, తర్వాత ఉగాండా రుగాండా కా కాజా మధ్యలో గొడవ నేనే ఆపాను, అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య నేనే ఆపాను, తర్వాత ఏంటది ఏవో ఇట్లాగే అరేబియన్ కంట్రీస్లో ఏవో ఉన్నాయి, ఆ కంట్రీస్
ఎస్ సార్ ఎస్ సార్ అయితే ఈయన ఇప్పుడు ఈ చెప్పుకునే విధానాన్ని చూస్తుంటే ప్రతి ఒక్కరికి ఒక డౌట్ వస్తుంది సార్ యాక్చువల్లీ.
ఏంటది
సో ఇలా యుద్ధాలు జరగటానికి కూడా ఈయన ఏమైనా పొగబెట్టారా? ఎస్.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు అందరికీ అది ఇప్పుడు ఎక్కడ ప్రపంచంలో ఏ యుద్ధం జరిగినా, ఏది రెండు దేశాల మధ్యన ఇబ్బంది కలుగుతున్నా దానికి ప్రధానంగా చిచ్చురేపేది ఒక దళారీ వ్యవస్థలాగా, ఒక బ్రోకర్లా తయారైంది అమెరికా. సో ఎవడైనా ఒక కంట్రీ డెవలప్ అవుతుందంటే అమ్మో వీడి ఒకవేళ డెవలప్ అయితే మనల్ని మించిపోతాడేమో, మనల్ని ఎదురు తిరుగుతాడేమో భయంకి వాడి పక్కన ఉన్న కంట్రీకి దూవుతుంది. సో అంటే మీరున్నారు, మీరు నేను ఫ్రెండ్స్, మీరు బాగా డెవలప్ అవుతున్నారు, మీరు డెవలప్ అయితే ఎక్కడ నన్ను మించిపోయి నన్ను నన్ను పట్టించుకోరు అని మీ పక్కింటి అబ్బాయికి సపోర్ట్ ఇస్తాడనమాట. మీ పక్కింటి అబ్బాయి ద్వారా మీ మీదకి ఉసిగొలుపుతాడు. అప్పుడు మీకు మీ పక్కింటి అబ్బాయికి గొడవ జరుగుతుంటుంది.
ఎస్.
వచ్చి మధ్యలో ఆపండి ఆపండి అనే అనే అది ఉంది అమెరికా చరిత్రలోనే అది ఉంది, ఒక దళారీ వ్యవస్థ అని ఒక పుస్తకం కూడా ఉంది దాని మీద. సో అట్లాంటి అమెరికా మేబీ చేసినా చేసి ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు గమనించరా అండి ఆ కమిటీ వాళ్ళు. అయితే వాళ్ళకి ఇండైరెక్ట్గా బెదిరింపులు కూడా బెదిరించారట. అమెరికా పెద్ద దేశం, అది తలుచుకుంటే మీరు అసలు నోబెల్ని ఎలా ఇస్తారు, నాకు ఇవ్వాలి, నాకు ప్రకటించాలి, లేకపోతే కుదరదు అని. బట్ ఒక్క నామినేషన్ రాలే. అంటే ప్రపంచ దేశాలు వాడికి సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఇజ్రాయెల్ భా అమెరికాకి ఉన్న సత్సంబంధాలకు సంబంధించి నెతన్యాహును కూడా అడిగాడంట ఇజ్రాయెల్ అధ్యక్షుడిని, మీరు నాకు కొద్దిగా సపోర్ట్ చేయాలని. ఎవ్వరు చేస్తామని చెప్పారు కానీ ఎవరు నామినేట్ చేయలే, లేదు మా ట్రంప్కి ఇవ్వండి నోబెల్ శాంతి బహుమతి అని.
సార్ ట్రంప్ గారికి నిజంగా అన్ని వేల కోట్లు చెప్పలేను, అన్ని వేల కోట్ల ఆస్తులు అయినప్పటికీ ఈ అవార్డు కోసం ఎందుకు ఇంతలా ట్రై చేశారు?
ఆస్తులు అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది కదండి.
అవును.
యాక్చువల్గా డెబ్బై ఏళ్ళు పైబడి ఉన్న వయసులో కూడా దగ్గర దగ్గర ఎనభై ఏళ్ళ దగ్గర వయసు ఉంది. చాలా మీరు అన్నట్టు చాలా ఆస్తులు ఉన్నాయి. ముగ్గురు నలుగురు అంటే పిల్లలు ఒకరికొకరు డ్రైవర్స్ ఇచ్చేసి ఆ యుక్త వయసులో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవడం, వాళ్ళతో మెయింటైన్ అవ్వడం, రకరకాలుగా ఒక బిజినెస్, మంచి బిజినెస్ మ్యాన్ అంతే, ఎవడెలా పోయినాడికి అనవసరం. అటువంటి వాడు ఒకసారి అధ్యక్షుడు అయితే ప్రజల మీదకి, సొసైటీ మీదకి ఎందుకు ప్రేమ వస్తుంది వాడికి? ఆడు అక్కడ కూడా ఆ దాన్ని ఏమంటారు, బిజినెస్ కోణంలోనే చూస్తాడు వాడు. సో బిజినెస్ కోణంలో చూసి నేను లేకపోయినా నా తదనంతరం నేను పోయాక కూడా పలానా అమెరికన్ ప్రెసిడెంట్కి నోబెల్ ప్రైజ్ వచ్చింది, ఇంతవరకు అమెరికన్ ప్రెసిడెంట్స్కి ఎవరికి రాలేదు కదా అనే కోణంలో ఆలోచిస్తున్నాడు. మేబీ ఎవరికి వచ్చిందో లేదో నాకు తెలియదు, చెప్తున్నాను. సో అలాంటి వాళ్ళు నా పేరు చెప్పుకుంటారు కదా, అదొక పిచ్చి. ఎందుకంటే ఏ మంచి పని చేయని వాడికి ఇలా ఏదో ఒక బెదిరించైనా ఒక అవార్డులు తీసేసుకోవడం, ఒక అవార్డు రివార్డు ప్ర తనకు తానుగా ప్రకటించేసుకోవడం అనే ఒక ఒక సరదా, అదొక దురద లాంటి సరదా అనుకోండి. సో అలాంటి నేపథ్యం ఉన్న వ్యక్తి కాబట్టి నోబెల్ శాంతి బహుమతి కోసం విశ్వ ప్రయత్నాలు చేశాడు. అయితే ఇప్పుడు ఇంతకుముందు వచ్చిన సమాచారం ప్రకారం ఎవరూ నామినేట్ చేయలేదు, ఏ దేశాలు కూడా ఆయనకి లేదు ఈయన ఇలాగ అన్నాడు ఉన్నాడు అని చెప్పి అనలేదు. అంటే చాలా దేశాలు, కాంబోడియా, థాయిలాండ్ కానీ, అంతకుముందు ఫస్ట్ టైం ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా ఆ సౌత్ కొరియా దక్షిణ నార్త్ కొరియాకు దువ్వే కాలు దువ్వాడు కదా కిమ్ కిమ్తో, అది మళ్ళా సింగపూర్లో ఎక్కడో చర్చలే, ఈయనే ముందు గొడవలకి దారి తీస్తే ఇంకెట్లా? ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా నడుస్తుంది, ఉక్రెయిన్ రష్యాకి ఆపానని చెప్పుకుంటున్నాడు, ఎక్కడ ఆగింది? మొన్న కూడా ఉక్రెయిన్ మీద అటాక్ చేశారు రష్యా వాళ్ళు. తర్వాత గాజా మీద ఇజ్రాయెల్ వారు అటాక్స్ చేస్తూనే ఉన్నారు. రీసెంట్గా ఇరాన్లో గాజా తాలూకు కొంతమంది పెద్దలు తలదాచుకుంటే దా బిల్డింగ్ మీద కూడా ఇజ్రాయెల్ వారు బాంబు వేసి లేపేశారు. ఈయన వెళ్ళి నెతన్యాహుతో కలిసి వచ్చిన మూడు రోజులకే జరిగింది. మరి ఎక్కడ ఈయన మాట చెల్లుబాటు అయినట్టు? నా మాట విని అందరూ కామ్ అయ్యారంటే అవ్వలేదు కదా.
ఎస్.
సో అది తప్పు. సో వాళ్ళు ప్రకటించే వాళ్ళకు కూడా బెదిరింపులు వెళ్ళినప్పటికీ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఎవరు బెదిరించినా ఎవరు సిఫారసు చేసినా ఎవరి మాట వినం. ఒకవేళ మాకు ఎవరైనా బెదిరించి చేస్తే ఎవరు ఇప్పటివరకు ఎవరెవరికైతే నోబెల్ శాంతి బహుమతి వచ్చిందో వాళ్ళ ఫోటోలు పెట్టి పెడతారట ఒక గదిలో, ఆ కమిటీ ఆ గదిలోకి వెళ్ళి ఒక్కసారి ధైర్యంగా వాళ్ళందరినీ చూసి, అంటే ఇప్పుడు శాంతి కాముకుడుగా ఉండాలంటే ఎన్ని బెదిరింపులు వచ్చినా కూడా చెక్కు చెదరని చిరునవ్వుతో అలాగ శాంతంగా ఉండేవాడే శాంతి కాముకుడు.
ఓకే. ఎస్.
సో అలా భయపడితే మాకు కుదరదు, మేము అలాంటి ఆ ఛాంబర్లోకి వెళ్ళి కూడా నిస్వార్థంగా ఎవరైతే చేశారో వాళ్ళకే మేము ప్రకటిస్తాం. అది ఎవరో లేడీకి ఒక ఏదో కంట్రీ తాలూకా ఆవిడ మెంబర్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆవిడ ఎంపీ, ఆవిడకి ప్రకటించారు.
సో ఎప్పుడైతే ఆవిడకి ప్రకటించారో ఈయనకి రాలేదని తెలిసిపోయింది. బట్ ఈయన వదలడు, పట్టు వదలు విక్రమ్ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు కూడా ట్రై చేస్తాడంట, చూద్దాం.
ట్రై చేస్తా.
అది కూడా రేపు ఫిబ్రవరి ఫస్ట్ లోపు నామినేషన్స్ ఇవ్వాలి ఎవరైనా, ఇండియా నుంచి కానీ పాకిస్తాన్ నుంచి కానీ, లేదా వాడి వల్ల సేవ్ అవుతున్న వాళ్ళు, వాడి వల్ల లబ్ధి పొందే స్టేట్స్ ఏవే కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు నామినేషన్ వేస్తే వేసినంత మాత్రాన్ని ఇచ్చారుగా, మళ్ళీ వాళ్ళు వెరిఫై చేసుకుంటారుగా.
Yes
సో అది అందుకే అందరికీ ఊరికే నేనే నేనే అని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటే ఏమవుద్ది, ఇట్లా బొక్క బోర్లా పడినట్టు అవుద్ది.
yes
అది.
okay sir, thank you.